మహాదేవుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీ అందరికీ మేము చేస్తున్నటువంటి ఈ టీవీ కార్యక్రమాలు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, అలాగే మీకు ఏవైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే మాకు స్క్రీన్ మీద కనపడే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తెలియచేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. సరే, మనం చిన్న ప్రార్థన చేసుకుని వాక్య సందేశాన్ని మనం విందాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయనా. ఈ సమయమందు కొంత సమయం నీ వాక్యాన్ని బోధించడానికి, అలాగే వినేవారికి వినడానికి మీరు సంపూర్ణ సహాయ సహకారాలు అనుగ్రహించండి. లేత గడ్డి మీద పడినటువంటి వర్షము మంచు వలె నీ వాక్యము మా ఆత్మీయ అభివృద్ధికి తోడ్పడడానికి సహాయం చేయండి. ఈ యొక్క వాక్యం ద్వారా నీవే ప్రతి ఒక్కరితో సూటిగా తేటగా మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం రాకడకును యుగ సమాప్తికిని సూచనలను మనం వింటూ ఉన్నాం. గత రెండు వీడియోలలో దేవుని రాకడకి యుగ సమాప్తికి సూచనలేంటి అని అపోస్తులు యేసు ప్రభువుని అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి కొన్ని సూచనలు ఇప్పటికే మనం నెరవేరడం చూస్తున్నాం. యేసయ్య రాకడకు మునుపు మనం మనుషులు నలుదిశలా సంచరించిన కారణము చేత జ్ఞానము పెరుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారిపోతుంది అని మనం చూసాం. అలాగే జనము మీదకి జనము, రాజ్యము మీదకి రాజ్యం లేవడం జరుగుతుంది అని యుద్ధాలను గూర్చిన సమాచారాలు వింటాము అని మనం ఇంతకు ముందు నేర్చుకున్నాం. అలాగే అక్కడక్కడ మహాభూకంపాలు, తెగుళ్ళు సంభవిస్తాయని మనం చూసాం. ఈ రోజున మనం మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో యేసయ్య తన రాకడకి యుగ సమాప్తికి గురించి చెప్పిన సూచనలో ఒక మనం మరొక విషయం ఏంటి అంటే, కరువులు సంభవించడం మనము చూస్తాము అని ఈ వాక్యంలో మనం రాయబడడం మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఎనిమిదిలో అక్కడక్కడ కరువులు సంభవించడం కలగడం మీరు చూస్తారు అంటాడు. ఈ రోజున కరువు ఎందు కారణముగా వస్తుంది అని మనం ఆలోచన చేస్తే, ఏలియా కాలంలో దేవుడు ఆకాశము నుండి వర్షమైనా మంచైనా కురవకుండా మూసివేసినప్పుడు ఆ ప్రజలకు, అంటే ఇశ్రాయేలీల దేశం కొండల నడుమున ఉంది కనుక అది కేవలం ఆకాశ వర్ష జలాన్ని తాగి మాత్రమే పంటలు పండేలాగా సహాయపడద్ది. కనుక ఆకాశం నుండైనా మంచైనా కురవని సమయంలో ఆ దేశంలో కరువు రావడం అన్నది మనం చూస్తాం. అలాగే శత్రువులు దేవుని ప్రజలు నివసిస్తున్న యెరూషలేము దేశాన్ని ముట్టడించినప్పుడు వారి దగ్గర ఉన్న సరుకు ఇతర దేశాలకు ప్రాంతాలకు కానీ బయట ఉన్న సరుకు లోపలికి కూడా రాకుండా వారు ముట్టడి వేసినప్పుడు కరు కరువు వచ్చింది అని మనం చూడొచ్చు. అలాగే దేశంలో ఉన్నటువంటి పంటల మీద చీడ పీడ లాంటి పురుగులు దాడి చేసినప్పుడు, అంటే మిడతలు తినగా మిగిలిన వాటిని గొంగలి పురుగులు తినడం, గొంగలి పురుగులు తినగా వా తినగా మిగిలినటువంటి వాటిని పసపు పసర పురుగులు తినడం, పసర పురుగులు తినగా మిగిలిన వాటిని చీడ పీడ పురుగులు తినడం ద్వారా పంట చేతికి రాక నాశనమై కరువు సంభవించిన విషయాలు మనం చూడొచ్చు. అదే సమయమందు ఇంకా చెప్పాలి అంటే, పంట మీద తెగుళ్ళు దాడి చేసినప్పుడు ఎండు తెగులు అని, బూజు కట్టడము అని, ఇలాంటి కొన్ని తెగుళ్ళ ద్వారా పంట పండక దేవుని ప్రజలు కరువు అనుభవించిన పరిస్థితులు బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. అలాగే దేశంలో దోషం అధికమైనప్పుడు దేవుడు తన ప్రజలను శిక్షించడానికి కొన్నిసార్లు కరువును అనుమతించినట్లుగా మనం చూడవచ్చు. ఇందులో ప్రాముఖ్యంగా దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చుకోవడం, అంటే దుష్టులను శిక్షించడం, తన భక్తులను రక్షించుకోవడం, అలాగే తన ప్రణాళికలను నెరవేర్చుకోవడానికి దేవుడు ఏం చేశాడు అంటే, కరువును అనుమతించడము అనేదాన్ని మనం చూడవచ్చు. మనం ఈ రోజున చాలా బలహీనులుగా మారిపోతూ ఉన్నాం. కొన్ని సంవత్సరాల కిందట మనుషులకు ఆకలితో పస్తులు ఉండడం అన్నది తెలుసు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆహారం సమృద్ధిగా ఉంటుంది. కానీ మానవుడిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు తగ్గిపోయి ఒక్క పూట భోజనం దొరకకపోతే అల్లాడిపోయే పరిస్థితి, మనం చూ మనం తట్టుకుని నిలబడలేనటువంటి దుస్థితిలో ఉంటాం. కనుక ఒక మనిషికి ఆకలి కేకలు వేస్తూ ఉండగా ఆ వ్యక్తి ఆకలిని తీర్చుకోవడానికి దేనికైనా సిద్ధపడతాడు. ఉదాహరణకి భిక్షమెత్తుకోవడానికైనా సిద్ధపడి ఏదో విధంగా ఆకలిని తీర్చుకోవాలి అనుకుంటాడు. కనుక అదే సమయమందు ఆకలి తీరేటటువంటి అవకాశం లేక కరువు లాంటి పరిస్థితుల్లో మనం తప్పిపోయిన కుమారుడు లాంటివాడు పందులు తినే పొట్టును తిన తినైనా తన ఆకలిని తీర్చుకోవాలి అని తన స్థితి నుండి దిగి ఆ పందులు తినేటటువంటి పొట్టును తినాలి అనుకున్నాడు. కానీ అది కూడా అతనికి దక్కని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసు ప్రభువుల వారి యొక్క రాకడకి మునుపు మనం ఇలాంటి కరువులను అక్కడక్కడ సంభవించడం మనం చూస్తాం. ఈ రోజున ఇశ్రాయేలీయుల దేశం గాజా మీద, పాలస్తీనుల మీద యుద్ధం చేస్తూ ఉంటే అక్కడ జరుగుతూ ఉన్నటువంటి యుద్ధ పరిస్థితులను బట్టి వారి తినడానికి ఆహారం దొరకక, త్రాగడానికి మంచినీళ్ళు దొరకక అక్కడ చాలామంది అలమటించిపోతూ ఉంటే చాలా ఉన్నతమైనటువంటి మనస్సు కలిగిన వారు మానవతా సాయంగా వారికి ఆహారము పంచడం లాంటివి చేస్తూ ఉన్నారు. అంటే ఈ రోజున ఇలాంటి కరువులు సంభవిస్తాయి అని యేసయ్య చెప్పినట్లుగానే మనం కొన్ని చోట్ల సంభవించిన కరువు, నేపాలు లాంటి దేశాలలో ఒక కేజీ చికెన్ వచ్చి వెయ్యి రూపాయలు అమ్మడం, ఒక కోడిగుడ్డు ముప్పై రూపాయలు అమ్మడం, చాలా భయంకరమైన పరిస్థితులు సంభవించడం చూసాం. కానీ దేవుడు ప్రతి పరిస్థితిని కూడా మేలుకరంగా మార్చుకోవడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. అందుకనే మనం చూస్తే ఇస్సాకు కరువు సంభవించిన సమయంలో తన తండ్రి వలె ఐగుప్తు దేశానికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఆ దేవుడు గెరారు ప్రాంతానికి అతడు వచ్చినప్పుడు దర్శించి, ఇదిగో ఇప్పుడు నీవు నిలిచి ఉన్న ప్రాంతంలో నీవు ఉంటే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఇస్సాకు దేవుని మాటను నమ్మాడు. అతడున్న గెరారులోనే నిలిచిపోయాడు. అయితే ఒక పొలాన్ని తీసుకుని ప్రార్థన చేసి కన్నీళ్లతో విత్తనాలు విత్తుతూ వచ్చాడు. అయితే దేవుడు అతని మీద కనికరపడి అందరి పంటలు వందకి యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం పండుతూ ఉంటే ఇస్సాకు విత్తనాలు వేసిన ప్రతిసారి వందకి వంద శాతం పంట పండేలా, అతడు క్రమక్రమముగా అభివృద్ధి చెందేలా, వారు దాసదాసీలు పశు పశువులు అందరూ కూడా సమృద్ధితో నింపబడి వారు కడుపు నిండా భోజనం చేసేలా దేవుడు చేశాడు. కనుక మనం ఎలాంటి కరువు పరిస్థితులు ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ సంభవించిన దేవుని నమ్మిన బిడ్డలను దేవుడు అలాంటి పరిస్థితుల్లో పరీక్షిస్తాడు గనక మనము దేవుని మీద ఆధారపడినట్లయితే మన జీవితంలో సంభవించిన ప్రతి పరిస్థితిని కూడా దేవుడు మేలుకరంగా మార్చగలడు. మనం యేసు ప్రభువుల వారి యొక్క రాకడకి, ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని అడిగినప్పుడు మరొక సూచన ఆయన చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు తొమ్మిదో వచనాన్ని మనం చూడగలిగితే, అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. అంటే యేసయ్య రాకడకి మునుపు దేవుని నమ్మినటువంటి బిడ్డల మీద శ్రమలు విస్తరిస్తాయి అన్న సత్యం తెలుసుకోవాలి. ఈ రోజున చాలామంది క్రైస్తవ్యం మీద ఏం చేస్తున్నారు అంటే, వారి హృదయాలలో ఉన్నటువంటి ద్వేషాన్ని బట్టి క్రైస్తవులైనటువంటి వారిని దూషిస్తూ ఉన్నారు. వారి మీద అనేకమైనటువంటి లేనిపోని నిందలు వేస్తూ ఉన్నారు. చివరికి వారిని చెరసాల పాలు చేసి హింసలకు గురి చేస్తూ, అవసరమైతే ఉత్తర భారతదేశం లాంటి ప్రాంతాలలో క్రైస్తవులను, దేవుని సేవ చేస్తున్నటువంటి సేవకులను, సేవకురాండ్రను వస్త్రహీనులుగా చేసి ఊరేగించడం లాంటిది, వారి మీద తప్పుడు కేసులు పెట్టి చెరసాలలో వేయించడము, చాలా విధాలైనటువంటి చిత్రహింసలకు గురి చేయడం, వారు ఎన్నో అలాంటి పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నారు. ఇలాంటివి మీరు విన్నప్పుడు ఏదో వింత జరిగినట్టు భావించవద్దు. యేసయ్య రాకడకు మునుపు ఇలాంటివి జరుగుతాయి అని యేసయ్య ముందుగానే మనకి సెలవిచ్చాడు. ఉదాహరణకి ఈ రోజున యూట్యూబుల్లో పదే పదే క్రైస్తవుల మీద కొంచెం మంది బురద ఎందుకు చల్లుతూ ఉన్నారు అంటే, ఒక కుక్కను చంపాలి అనుకునే ముందు దానికి పిచ్చ కుక్క అని ముద్ర వేసినట్లయితే దాన్ని చంపినా ఎవరు పట్టించుకోరు గనక. ఇప్పుడు కొంచెం మంది మతోన్మాదులు ఏం చేస్తున్నారు అంటే, క్రైస్తవ్యాన్ని ఎంతగా చెడ్డగా చూపించగలరు అన్ని కోణాలలో కూడా వారు ఆ ప్రయత్నాలను విస్తరింపచేశారు. ఎందుకు అంటే మనకు శ్రమలను విస్తరింపచేయడానికి, ఏదో విధంగా క్రైస్తవ్యం లేకుండా చెయ్యాలి అని వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున మా దేవునికి జై కొట్టకపోతే మేము మిమ్మల్ని చంపేస్తాము అని కొంచెం మంది మోకలు, కొంచెం మంది దైవజనుల మీద, సేవకురాండ్ర మీద, విశ్వాసుల మీద దాడి చేయడం అన్నది మనం చూస్తాం, చూస్తూ ఉన్నాం. కానీ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, కొంతకాలము కిందట ఆస్ట్రేలియా దేశం నుండి భారతదేశంలో ఒడిశా రాష్ట్రానికి వచ్చి గ్రహం స్టెయిన్సన్ అనేటటువంటి ఒక దైవజనుడు అనేక సంవత్సరాలుగా కుష్ఠరోగులకు సేవనందిస్తూ ఉంటే కొంచెం మంది మతోన్మాదులు అతనిని తన ఇద్దరు బిడ్డలను బల్లెములతో పొడిచి వారిని సజీవ దహనం చేసి చంపేస్తే, అతని భార్య నా భర్తను ఇద్దరు బిడ్డలను చంపిన వారిని నేను క్షమిస్తున్నాను అని ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. అలాగే ప్రవీణ్ పగడాల గారిని పథకం ప్రకారం చంపిన అతన్ని మీద త్రాగుబోతు అని ఒక చెడ్డ ముద్రను వేసిన జెసికా పగడాల గారు నా భర్తను చంపిన వారిని నేను క్షమిస్తున్నాను అని చెప్పింది. అలాగే ముప్పై ఒక్క సంవత్సరాల చార్లీ కిర్క్ను తుపాకీతో కాల్చి చంపినప్పటికీ అతని యొక్క భార్య, నా భర్తను చంపిన యవనస్తుణ్ణి నేను హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను అని చెప్పింది. అంటే ఈ రోజున క్రైస్తవులను చంపాలి అని చాలామంది టార్గెట్ చేస్తూ ఉంటే ఇంతటి గొప్ప క్షమాపణ ఎలా వారు తెలియచేస్తూ ఉన్నారు అంటే, తనను చంపుతూ ఉన్న వారిని చూసి యేసయ్య, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పినట్లుగానే ఆయన బోధలను విని ఆయన మార్గాల్లో నడిచే క్రైస్తవులు కూడా వారిని హింసిస్తున్నటువంటి వారిని, దూషిస్తూ ఉన్నటువంటి వారిని, ద్వేషిస్తూ ఉన్నటువంటి వారిని, ప్రాణ అపాయాన్ని తలపెడుతున్న వారిని సహితం క్షమించగలుగుతున్నారు అంటే వారు ఎంత ప్రేమ కలిగిన వారో సమాజం గుర్తించి ఇప్పటికైనా కళ్ళు తెరు తెరుచుకోవాలి అని తెలియచేస్తూ ఉన్నా. సరే, ఇప్పుడు ఈ యేసయ్య రాకడకి మునుపు ఎవరో మనల్ని శ్రమల పాలు చేయడం కాదు, మనము దేవుణ్ణి నమ్ముకున్నాము అని ఒకవేళ వారిని వెలివేస్తారేమో అని మన కుటుంబ సభ్యులే మనమే మనకు విరోధంగా లేచి, ఇదిగో తండ్రి కుమారుణ్ణి శ్రమల పాలు చేయొచ్చు, పిల్లలు తల్లిదండ్రులను మరణానికి అప్పగించవచ్చు, మన ఇంటి వారే మనల్ని చెరసాల పాలు, మనల్ని పెద్దల దగ్గర పెట్టడం, మనల్ని హింసకు గురి చేయడం చేయవచ్చు. కానీ మీరు తెలుసుకోవలసిన సత్యం ఏంటి అంటే, మనం దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా సహన గుణాన్ని మనం కలిగి ఉండాలి. అందుకనే అంతము వరకు సహనము కలిగిన వాడు, ఓర్పు కలిగి వాటిని శ్రమలను భరించిన వాడే రక్షింపబడతాడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ రోజున మనం ఒకటి రెండు కాదు, పౌలు అంటాడు మనం అనేక శ్రమలను అనుభవించి పరలోక రాజ్యం చేరాలి అని పౌలు భక్తుడు పిలుపునిచ్చాడు. యేసయ్య కూడా ఎలా అయితే దారుణమైన శిలువ మరణాన్ని చెంది తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడో, మనము కూడా వధకు సిద్ధమైన గొర్రెల లాంటి వారమని గ్రహించి యేసయ్యను నమ్మినందుకు మనకి వచ్చే అవమానాలు, నిందలు, శ్రమలు అన్నిటినీ భరించి సహించి మనం పరలోక రాజ్యానికి చేరవలసిన వారమై ఉన్నాం. ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే, అందుకనే యేసయ్య ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనంలో, సాతాను మిమ్మల్ని శోధించబోతూ ఉన్నాడు. మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు. సరే, ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగో వచనం, ఎవరును మిమ్మును మోసపరచకుండా చూచుకొనండి అని మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగో వచనంలో అబద్ధ క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనుపరిచెదరు అని ఆయన చెప్పారు. అంటే తప్పు బోధలు అధికమవుతాయి అని దేవుని యొక్క వాక్యాన్ని సెలవిస్తూ ఉంది. ఈ రోజున చాలామంది ఇచ్చే పిలుపు ఏంటి అంటే, మీకు సమస్య ఏమై ఉన్నది, మీకున్న సమస్య మీకున్న ప్రాంతాలలో పరిష్కారం అవ్వకపోతే మా దగ్గరికి రండి, మేము గర్భము లేని వారికి గర్భఫలాన్ని మా దగ్గరికి వస్తే మీకు అనుగ్రహించబడుతుంది, మీకు రోగులైతే స్వస్థత మీకు ఇవ్వబడుతుంది, లేక ప్రతి సమస్యకు మీకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్తూ ఉంటే చాలామంది అద్భుతాల మీద, సూచక క్రియల మీద, వారి సమస్యలకు పరిష్కారం మీద దృష్టి పెట్టి వాక్య వివేచన లేని వారిగా మారిపోతూ ఉన్నారు. కానీ మనం మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటో వచనం, రెండో తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూడగలిగితే మనం ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించి తెలుసుకోవాలి అని వాక్యం సెలవిస్తుంది. అంటే మనం మొదటి శతాబ్దంలోనే బిలాము బోధ లాంటివి సంఘంలో విస్తరించాయి అని ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదిహేనవ వచనం సెలవిస్తుంది. బిలాము బోధ ఏంటి అంటే విగ్రహారాధన చేయడం, జారత్వంలోనికి ప్రజలను నడిపించడం అన్నది మనం తెలుసుకోవాలి. అంటే ఈ రోజున చాలామంది దేవుని కంటే ప్రజల మెప్పును కోరుకో కోరుకుంటూ దేవుని కంటే ధన ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ, ఇదిగో మీరు ఏ మతమైతే ఆ మతంలోనే మీరు కొనసాగండి, మీరు ఆరు రోజులు విగ్రహారాధన చేయండి, ఏడవ రోజున మాత్రం ఇక్కడికి వచ్చి వెళ్ళండి చాలు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని ఇదిగో మా యొక్క స్థలం అన్ని మతాలకు పుట్టినిల్లు అని, మీరు ఏ మతంలో ఏ దేవుణ్ణి ఆరాధించినా కానీ మీరు చివరికి దేవుని దగ్గరికి పరలోకం చేరతారు అని తప్పైనటువంటి బోధను బోధిస్తూ ఉంది. యేసయ్య అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యము చేరడు అని స్పష్టంగా సెలవిచ్చాడు. అంటే ఎవరైనా తండ్రి దగ్గరికి ఆ పరలోక రాజ్యానికి చేరాలి అంటే యేసు అనే మార్గంలోనికి వచ్చి ఆయన వెల్లడి చేసిన సత్యాన్ని అనుసరించి బ్రతికిన వారు మాత్రమే పరలోక రాజ్యానికి చేరతారు. ఇక సమాజంలో నికోలాయితుల బోధ ఉంది అని ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం సెలవిస్తాను. వీళ్ళు ఏం నమ్ముతూ ఉన్నారు అంటే, మనం విశ్వాసం ద్వారా రక్షింపబడతాము కానీ క్రియల ద్వారా రక్షింపబడం. కనుక దేవుణ్ణి విశ్వసిస్తే చాలు, నీకు ఇష్టం వచ్చిన పాపాన్ని నువ్వు చేసుకోవచ్చు అని తప్పైన బోధన బోధిస్తూ ఉన్నారు. అంటే ఈ రోజున మనము క్రియల ద్వారా రక్షింపబడలేదు అన్నది వాస్తవం. విశ్వాసం అంటే నా దేవుడు నన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చి నా స్థానంలో మరణించాడు, ఆయన మూడవ దినాన్ని తిరిగి లేచాడు, నా పాపాన్ని నేను ఒప్పుకొని వదిలిపెడితే ఆయన క్షమించి నన్ను పరిశుద్ధపరిచి తన బిడ్డగా చేసుకుని తన రాజ్యానికి వారసుడిగా చేస్తాడు అనే మాట వాస్తవమే. కానీ మనము విశ్వాసము ద్వారా రక్షింపబడినప్పటికీ దేవుడు ముందుగా సిద్ధపరిచిన ఆ మంచి క్రియలను మనల్ని చెయ్యాలి అని ఆయన మనల్ని రక్షించుకున్నాడు. కనుక చాలామంది ఇప్పుడు మనం పాపం చేయకుండా పరిశుద్ధంగా ఉంటే గనక యేసు ప్రభువు సిలువను వ్యర్థం చేస్తున్నావు, కనుక నీవు యేసయ్య నీ కోసం మరణించాడని నమ్మావు గనక నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతికేసి యేసయ్య నీవు నన్ను ప్రేమించి నా స్థానంలో మరణించి తిరిగి లేచావని నమ్ముతున్నాను, నా పాపాలు క్షమించావని నమ్ముతున్నాను, కనుక నేను నరకం నుండి తప్పించబడి నిత్య జీవానికి నేను చేరతాను అని నమ్మాలి. అలా నమ్మితే చాలు, ఇష్టం వచ్చినట్లుగా బ్రతికేయచ్చు అని చెప్తున్నారు. కానీ ఇది నికోలాయితుల బోధ అని మీరు గ్రహించాలి. అంటే విశ్వాసం ద్వారా రక్షింపబడుతున్నాం. రక్షింపబడిన మనం మన దేవుడు వేటినైతే చెయ్యాలి అని నిర్ణయించాడో ఆ మంచి క్రియలను మనము చేస్తూ దేవునిలో కొనసాగేవారిగా ఉండాలి. రెండు వేల ఏడవ సంవత్సరంలో పోప్ బెనడిక్ట్స్ అనేటటువంటి పోపు గారు ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, ప్రపంచంలోని మతాలు అన్నీ దేవుని చేరుకునే మార్గాలే అని ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే చాలామంది ఉద్దేశం ఏంటి అంటే, పంట కాలవెళ్ళి బోదులో, పంట బోదెళ్ళి కాలవలో, కాలవెళ్ళి నదిలో, నది వెళ్ళి సముద్రంలో కలిసినట్లుగానే అన్ని మతాలు కూడా దేవుని దగ్గరకు చేరుస్తాయని తప్పుగా బోధిస్తారు. కానీ దేవుని వాక్యం చెప్పే విషయం ఏంటి అంటే, అంత్య దినములలో ఎలాంటి తప్పైన బోధలు విస్తరించి మనుషులను విశ్వాసభ్రష్టులుగా చేస్తాయి గనక మనం ఏది తప్పైన బోధో ఏది వాస్తవమైనటువంటి బోధో గ్రహించి వాస్తవమైనటువంటి బోధను అనుసరించడానికి మనం సిద్ధపడాలి. కనుక సమాధానము లేని చోట సమాధానము సమాధానమని వారు బోధిస్తారు అని యెహెజ్కేలు గ్రంథం సెలవిస్తుంది. కనుక ఈ రోజున మనం ఈ అంత్య దినాలలో ఈ తప్పుడు బోధలు విస్తరించినప్పుడు మనం చాలా జాగ్రత్త పడాలి. అంటే గెహజీ సంతానం ఎలా అయితే కుష్ఠరోగాన్ని పొందుకుందో, అలాగే దేవుణ్ణి వదిలి శాపగ్రస్తులైనటువంటి సేవకులను వెంబడిస్తే అలాంటి ఆత్మీయమైనటువంటి దారిద్ర్యాన్ని మనము అనుభవిస్తాం గనక బహు జాగ్రత్తగా ఉండాలని కోరుతూ నా మాటల్ని ముగిస్తున్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ సమయమందు నాయన ప్రతి పరిస్థితిని కూడా మేలుకరంగా మార్చగలిగిన వాడవు నీవు నాయన. కరువు కాలంలో ఇస్సాకును మీరు ఎలా అయితే పోషించారో, మారాలాంటి బ్రతుకును మధురంగా నయోమి జీవితాన్ని ఎలా మార్చారో, అలాగే ఈ అంత్య దినములలో కరువులు సంభవిస్తాయి అని తెలిసినప్పటికీ అలాంటి పరిస్థితుల్లో నీ మీద ఆధారపడిన బిడ్డలను సమృద్ధినిచ్చి దీవించగలిగిన వాడు. అలాగే చాలామంది సుఖపడాలి అనుకుంటున్నారు, కానీ మేము అంత్యదినములలో శ్రమలు సంభవిస్తాయి అని నీ వాక్యం సెలవిస్తుంది. అనేక శ్రమలు అనుభవించి పరలోకం చేరాలి గనక మేము నీ సత్యం కోసం నిలబడినప్పుడు నాయన అవమానాలు, నిందలు, హింసలు, శ్రమలు ఎదురైనప్పటికీ మేము నమ్మకంగా నీ కోసం నిలబడడానికి ప్రతి విశ్వాసిని బలపరచండి, నీలో స్థిరపరచండి. మరణము వరకు నమ్మకంగా బ్రతికే జీవితాన్ని మీరు దయచేయండి నాయన. అంత్యదినములలో తప్పుడు బోధలు విస్తరిస్తాయి కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దైవ సంబంధమైనవో కావో పరీక్షించి నాయన మేము సరైన దైవజనులను సరైన బోధను అనుసరించడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. Voice of Jesus saves అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసు క్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి రెండు వేల రూపాయలు, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం ఐదు వేల రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.